అక్కడ టిక్ మార్క్ క్లిక్ చేస్తే అప్పుడు పబ్లిక్‌లోకి వస్తున్నాయి కామెంట్స్. సో, అప్పటి వరకు కామెంట్స్ రావటం లేదు అనేసి చూసా. జస్ట్ మళ్ళీ క్లారిటీ కోసం కొంచెం మంది కామెంట్స్ చేస్తున్నారు, రావట్లేదు అంటున్నారు, ఏం చేయాలి అని అడిగితే అలా చెప్పారనమాట. అప్పుడు చూస్తే ఓహో! అక్కడ కనిపిస్తున్నాయి. అది యూట్యూబ్ ఇష్యూ అంట. నాకు కూడా తెలవదు. నేను కనుక్కున్న తర్వాత చెప్పారు వాళ్ళు. Thank you for your comment. Hello friends, 2 members ఉన్నారు కానీ లైక్ కోసం లైవ్ చేసుకుంటున్నాము. దేనికో దానికోసం చేయాలి కదా! ఊరికనే చేయరు కదా! విరాట్ గారు, మీరు కుదిరితే లైవ్‌లో కామెంట్స్ చేయండి. మీకు కుదరకపోతే వెళ్ళిపోండి. ఓకేనా? ఏమైనా కంటెంట్ ఉంటే పెట్టు. వీడియోస్‌లో పెట్టాను చూడండి కుకింగ్ ఛానల్. ఓకేనా? పెట్టారు కదా! అవునవును. చూసారా అది? దానికి కామెంట్స్ ఏం రాలేదండి నాకు. బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు. బ్యాడ్ కామెంట్స్ పెట్టేలా ఉంటే వెళ్ళిపోండి. మేము మాకులానే ఉంటామండి. మీకు కుదిరితే మీరు మారండి విరాట్ గారు. ఓకేనా? బ్యాడ్ కామెంట్స్ పెట్టడానికైతే రావద్దు దయచేసి. మీకేమైనా కుదిరితే సపోర్ట్ చేయండి. లేకపోతే వెళ్ళిపోండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు ప్లీజ్. ఎస్ అంటున్నారు. తెలుగు కామెడీ వ్లాగ్స్ గారు హాయ్ చెల్లి అంటున్నారు. Hi brother, hi, good afternoon brother. తిన్నావా అంటున్నారు. తిన్నాం బ్రదర్, తినేసి లైవ్‌కొచ్చా. ఇప్పుడు పెట్టాను అంటున్నారు. అవునా? ఓకే. ఓకే. అయితే నేను లైవ్ ఆన్ చేశా కదా! అందువల్ల రాలేదనుకుంటా. లైవ్ ఆఫ్ చేసిన తర్వాత అప్పుడు చూస్తాను. బ్రదర్ మీరు తిన్నారా? తెలుగు కామెడీ వ్లాగ్స్ బ్రదర్ మీరు కంప్లీట్ చేశారా? ఏం తిన్నారు? ఈరోజు స్పెషల్ కర్రీ ఏంటి? తిన్నాను చెల్లి. ఏంటి బ్రదర్ స్పెషల్ ఈరోజు? ఏం కర్రీ? మాది ఈరోజు ఎగ్ కర్రీ. మీదేం కర్రీ? 2 మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, కామెంట్స్ చేయండి. హలో, బ్యాడ్ కామెంట్స్ వద్దు. ప్లీజ్ ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు.
నాగార్జున గారు హాయ్, హలో అండి. నాగార్జున గారు హాయ్. ఫీవర్, సో రీల్స్ చేయలేకపోతున్నా టుడే కూడా. అవునా? ఏమైంది బ్రదర్? టుమారో నుంచి రీల్స్ చేయాలి చెల్లి. అవునా? బ్రదర్, మీ కామెంట్ మీది ఛానల్‌కి చూడాలంటే ఒకసారి మాకు షార్ట్స్‌లో కామెంట్ చేయండి. మీ ఛానల్ మాకు కనిపిస్తుంది. మేము కూడా చూస్తాం కదా ఛానలు. ఏమైంది బ్రదర్? ఇప్పుడు తగ్గిందా? ఫీవర్ తగ్గిందా బ్రదర్? ఓకే చెల్లి, కామెంట్ చేస్తా. ఓకే బ్రదర్, చేయండి. మేము కూడా చూస్తాం కదా మీ ఛానల్‌ని. హలో 2 మెంబర్స్, హైడ్‌లో ఉండకండి. కామెంట్స్ చేయండి. తగ్గింది. ఓకే. ఓకే బ్రదర్, జాగ్రత్తగా ఉండండి. బట్ ఫేస్ డల్‌గా ఉంది. సో, చేయడం కుదరడం లేదు. మరి అంతనే ఉంటది కదా! ఫీవరొస్తే డల్‌గా ఉంటుంది కదా ఫేస్. ఓకే. అది క్లియర్ అయిన తర్వాత చేయండి. ఓకే చెల్లి, బాయ్ అంటున్నారు. Okay brother. Okay. Okay. Bye brother. Bye. Rest తీసుకోండి మంచిగా. 2 మెంబర్స్ ఉన్నారు. Hi friends. Hi, hello. Good afternoon.